Hello guys, welcome back to my channel with Surreal Sarika. So నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా కరీంనగర్ డ్యామ్ వెళ్తాం దారిలో అని చెప్పి. సో డ్యామ్కి మేము రీచ్ అయిపోయాం. ఇది ఎగ్జాక్ట్గా మంచి సన్సెట్ టైంలో వచ్చామన్నమాట. చూడ్డానికి చాలా బాగుంది.
ఈ డ్యామ్ అంతా మానేరు నది పైన కట్టారు కాబట్టి దీన్ని మానేరు డామ్ అని అంటారు. ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో అంటే వ్యవసాయం కోసం కట్టిన ప్రాజెక్ట్ అనమాట. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కంప్లీట్ అయింది.
ఆ వ్యూనే అద్దరిపోయింది అసలు. అప్పుడే సన్సెట్ అవుతుందన్నమాట. ఇంకా మేము అందరం కార్లో నుంచి దిగి ఎంజాయ్ చేస్తున్నాము సన్సెట్ని. మా గ్రియా చూడండి, యాక్చువల్లీ బోటింగ్కి వెళ్తున్నాం అనమాట. బోటింగ్కి వెళ్దాం అనుకున్నా, అక్కడ చివర్లో ఎక్కడో పురుగులాగా కనిపిస్తున్నాను చూడండి. నేను ఇంకా మా సిస్టర్ పూజ ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట. ఎంత మంచి ఎక్స్పీరియన్స్ అంటే, మా దగ్గర ఒక ఫోన్ లేదు, మెమరీస్ లేదు, చిన్న మెమరీ లేదు, కానీ ఫుల్ ఎంజాయ్ చేసాం ఆ రోజు. నా first time speed boat ride అనమాట అది. ఎక్స్ట్రీమ్లీ ఎంజాయ్ చేసా. ఈ డ్యామ్ దగ్గర మీరు ఎక్కాలి అనుకుంటే speed boat three sixty ticket అనమాట. ఫోర్ మెంబర్స్ వెళ్ళొచ్చు ఒక్క రైడ్కి. సో ఒక రైడ్ కోసం త్రీ సిక్స్టీ అవుతుంది. దాంట్లో ఎంతమంది అన్నా వెళ్ళొచ్చు అంతే. మీరు ఒకరు కానివ్వండి, నలుగురు కానివ్వండి, కానీ త్రీ సిక్స్టీ ఒక్క రైడ్ అనమాట. అయితే ఏంటంటే మళ్ళీ మా వాళ్ళందరూ ఫ్యామిలీ కలిసి పెద్ద బోట్లో వెళ్ళారు మంచిగా. ఆ లాహిర్ లాహిర్ లాహిర్లో అనుకుంటూ మొత్తం ఫ్యామిలీ అంతా చాలా ఎంజాయ్ చేశారు. గ్రియా కూడా అక్కడే వెళ్ళింది. నేను ఎందుకో నాకు స్పీడ్ బోట్ పిచ్చి ఉండనమాట ఎప్పటి నుంచో, ఒక్కసారి వెళ్ళాలి వెళ్ళాలి అని. సో ఇది ఇట్లా పాసిబుల్ అయిపోయింది. అప్పుడు వెళ్ళాము, ఎక్సలెంట్ ఎంజాయ్ చేశాను అసలు. దారుణంగా అరుస్తున్నాం కానీ అవి మా భయంతో కేకలేసినట్టు అనిపించిందంట అందరికీ. కానీ ఎక్స్ట్రీమ్లీ ఎంజాయ్ చేసినాం అనమాట. ఆ బోట్లో కనిపిస్తున్నాం కదా, అది మేమే అని చెప్పుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. ఆ టైంలో ఒక్క మొబైల్ లేదు మా దగ్గర, అట్లీస్ట్ ఒక చిన్న పిక్ కూడా తీసుకోలేదు. అన్న కనీసం దగ్గర నుంచి తీసుకుపో, మా వాళ్ళు ఫోటో తీస్తారు అనుకుంటే టైం అయిపోయింది, రైడ్ ఎండ్ టైం ఇది అని తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి పార్క్ చేశాడనమాట. మాకు వేరే ఆప్షన్ లేదు. అండ్ ఈ పెద్ద బోట్లో ట్రావెల్ చేయాలంటే అట్లీస్ట్ టెన్ మెంబర్స్ ఉండాలి. పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారనమాట. చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. క్లీన్ వాటర్, ఆ సన్సెట్ వ్యూ, కరెక్ట్ టైంకి వెళ్ళాము అసలు. చాలా రిఫ్రెషింగ్ అనిపించింది అందరికీ. జాతరలో తిరిగి తిరిగి అట్లా తిరిగి తిరిగి వచ్చాం కదా, చాలా చాలా రిఫ్రెషింగ్ అనిపించింది వాటర్ రైడ్కి అట్లా వెళ్తే. మా రైడ్ ఫినిష్ అవ్వడంతోనే వీళ్ళ రైడ్ స్టార్ట్ అయిందనమాట. ఫుల్ ఎంజాయ్ చేసింది గ్రియా అయితే, ఫుల్ కేకలు పెట్టి అరుస్తుంది. ఇక్కడ లోతు ఎంత ఉంటుంది భయ్యా అంటే హండ్రెడ్ మీటర్స్ డెప్త్ అన్నాడు. అబ్బా అబ్బో అనిపించింది నాకు. ఆ వాటర్ సన్సెట్ అట్లా దూరం నుంచి అట్లా చూస్తూ ఉండిపోవచ్చు కాసేపు అట్లా. చాలా ప్రశాంతంగా అనిపించింది వాటర్ని చూస్తుంటే. టచ్ చేయడానికి అసలు అందలేదు, స్పీడ్ బోట్లో అయితే అస్సలు అందలేదు.
ఆ? ఆ. ఆ.
Griya Griya sweet Griya, hey Griya,
ఆ.
Griya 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 sweet Griya.
Photos లేకున్నా వీడియోస్ లేకున్నా ఆ పోయిన ఎక్స్పీరియన్స్ ఉంది కదా స్పీడ్ బోట్లో, అది ఎక్సలెంట్ అనిపించింది అనమాట. మస్తు హ్యాపీ అయిపోయినా, ఫుల్ ఖుషులు ఉండే నేను. ఇప్పుడు మా వాళ్ళ రైడ్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా చలో హోమ్, ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోవాలి ఇప్పుడు. అందరు చాలా హ్యాపీగా అనిపిస్తున్నారు. నేనైతే ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ ఉండే అనమాట, చాలా ఎక్సైటెడ్. ఇంకోసారి వెళ్ళడానికి కూడా నేను రెడీ ఉండే. మాకు స్పాన్సర్లు లేరు అంతే, కానీ ఎక్సలెంట్గా ఎంజాయ్ చేసినాం. ఒకసారి చూడండి, look how beautiful it is. చుట్టూ మొత్తం పక్కన రాళ్ళు, ఆ వాటర్, సన్సెట్ అదిరిపోయింది అసలు. ఇక్కడ కూడా ఫుల్ కోతులు ఉన్నాయి. మేము కొండగట్టు నుంచి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మాకు అంత గుంపులో కోతులు కనిపించడం ఫస్ట్ టైం అనమాట. మళ్ళీ అక్కడ నుంచి వచ్చిన తర్వాత కూడా ఇంత డిస్టెన్స్లో మేము ట్రావెల్ చేసిన డిస్టెన్స్లో ఎక్కడా లేవు, అక్కడే ఉన్నాయి. మా అమ్మ బోటు దిగ్గానే ఆమె లాక్ చేసి నా ఎక్సైట్మెంట్ అంతా ఆమెతో పం పంచుకుంటున్నాను అనమాట, ఎంత ఎక్సైట్ అయ్యానని. నాతో పాటు మీరు కూడా రైడ్ని ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. Thank you for watching this video guys. Next ఇంకా మనం కొమరవెల్లి వెళ్ళాలి ఫ్యూ డేస్ తర్వాత. మల్లన్న బోనాలు ఉంటాయి, దాని తర్వాత వెళ్ళాలన్నమాట. మళ్ళీ కొమరవెల్లి వ్లాగ్లో కలుద్దాం. Thank you for watching this video guys. And ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you. Hakuna Matata, don't worry, be happy.